తెలంగాణలో జరిగే జాతరల్లో బెజ్జంకి శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారి జాతరకు గొప్ప పేరుంది. చుట్టూ చక్కగా కనిపించే గ్రామాలు, ఒకే బండరాయిపై వెలసిన స్వామివారు. అపర యాదగిరిగా పేరున్న బెజ్జంకి జాతరకు వేలాదిగా భక్తులు తరలివస్తారు. పేద, ధనిక, కులమతాలకు అతీతంగా జరిగే ఈ జాతరను బెజ్జంకి కుంభమేళా అని స్థానిక పల్లె ప్రజలు పిలుచుకుంటారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రానికి 40 కిలోమీటర్లు, ప్రస్తుత సిద్దిపేట జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్ల దూరంలో బెజ్జంకి శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారి ఆలయం ఉంది. హైదరాబాద్ నుంచి కరీంనగర్ వెళ్లే దారిలో బెజ్జంకి క్రాసింగ్ అనే బోర్డు కనిపిస్తుంది. అక్కడే బెజ్జంకి ఆటో యూనియన్ నాయకులు ఏర్పాటు చేసిన రంగురంగుల స్వాగత తోరణం కనిపిస్తుంటుంది. దానిపై నృసింహస్వామివారి విగ్రహం దర్శనమిస్తుంది. అక్కడి నుంచి 5 కిలోమీటర్ల దూరం వెళితే బెజ్జంకి మండల కేంద్రంలోకి వెళతారు. అక్కడి నుంచి ఎడమవైపు వెళితే బెజ్జంకి గుట్టకు దారి ఉంటుంది. మార్గమధ్యంలో లోపలికి వెళుతుండగా ఒక రైతు కుటుంబంతో కూడిన విగ్రహం చూపరులను ఆకర్షిస్తుంది. అక్కడ్నుంచి చూస్తే ఒకే రాయిపై కూడిన పెద్ద కొండ దర్శనమిస్తుంది. ఆలయానికి వెళ్లేందుకు ప్రారంభంలోనే స్వామివారి రథం, ఓ పెద్ద ఏనుగు బొమ్మ దర్శనమిస్తాయి. ఏనుగు బొమ్మను చూసి చిన్నపిల్లలు కేరింతలు కొడతారు. ఆ పక్కనే ఆలయంపైకి వెళ్లేందుకు మెట్లతో కూడిన మార్గం ఉంటుంది. గుట్టపైకి వెళ్లగానే ఎడమవైపు నుంచి ఆలయంలోకి వెళతాం. ఆలయంలోకి అడుగుపెట్టగానే స్వామివారి రూపం దర్శనమవుతుంది. మరింత లోపలకు వెళ్లగానే 4 నల్లరాతి స్తంభాలు కనిపిస్తాయి. ఈ స్తంభాలు రామప్ప స్తంభాలను పోలి ఉంటాయి. వీటిని రామప్పకు చెందిన శిల్పులే చెక్కినట్టు ప్రతీతి. 1000 సంవత్సరాలుగా ఉన్న ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరలేదు. కాని అక్కడక్కడా స్తంభాలపైన ఉన్న విగ్రహాలు రజాకార్ల హయాంలో కొంతమేర ధ్వంసం చేయబడ్డాయి. ఆలయ స్తంభాలపై గోపికల నృత్యాలు, త్రిమూర్తుల విగ్రహాలు, సముద్ర మథన కథ దృశ్యాలు అద్భుతంగా చెక్కారు. ఈ ఆలయాన్ని కాకతీయ రాజులు నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఇక గుట్టపైకి మరింత వెళ్ళినట్లయితే 30 అడుగుల ఏకశిలా స్తంభం కనబడుతుంది.
దీనిని విజయస్తూపం అంటారని ప్రతీతి. కాని భక్తులు మాత్రం దీనిని ఆండాళ్ స్తంభంగా పిలుచుకుంటారు. ఈ స్తంభానికి చీర కట్టి ఒడిబియ్యం పోస్తారు. ముడుపులు కూడా సమర్పించుకుంటారు. అలా చేస్తే కోరిన కోరికలు, సంతాన భాగ్యం కలుగుతుందని మహిళా భక్తుల విశ్వాసం. ఈ స్తూపం పక్కనే చిన్నపాటి శివాలయం ఉంది. దీనిని స్థానికులు నక్కలగుడిగా పిలుస్తారు. ఇందులో నంది, శివలింగంతో పాటు వివిధ విగ్రహాలు ఉన్నాయి. గుట్టపైన మరో విశేషం ఏమిటంటే పెద్ద బండరాయికి భైరోడి విగ్రహం చెక్కబడి ఉంది. ఇది భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు ఆయనే అని పెద్దలు చెబుతుంటారు. ఆలయం పడమర వైపు వెళితే పుష్కరిణి ఉంది. ఇందులో స్నానం చేస్తే సర్వపాపాలు, రోగాలు నయమవుతాయని భక్తుల విశ్వాసం. జాతర సమయంలో భారీ ఎత్తున ఉన్న ఈ కొండ చుట్టూ శకటోత్సవం, రథోత్సవం జరుగుతుంది. శకటోత్సవంలో మేకపోతుల బండ్లు పాల్గొనడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అలాగే రథోత్సవం రోజు భక్తులు దివిటీలను వెలిగిస్తూ దేవుడికి మొక్కులు సమర్పించుకోవడం సంప్రదాయం. ఆ దివిటీలను చూస్తే ఆకాశం నుంచి చుక్కలు దిగివచ్చి కొండను ముద్దాడుతున్నట్లు ఉంటుంది. అయితే ఈ నెల 30వ తేదీ వరకు బెజ్జంకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు, 19న స్వామివారి కళ్యాణం, 23న శకటోత్సవం, 24న రాత్రి తెల్లవారితే 25వ తేదీన రథోత్సవం, 28న చక్రతీర్థం, 30వ తేదీన స్వామివారి ఉత్సవమూర్తుల విగ్రహాలను గుట్టపై నుండి గ్రామంలోని ఆలయానికి తరలించడంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.